మన్యం బెబ్బులి పంజా ప్రహారం. పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రప్రథమ స్వాతంత్ర పోరాటంలో ఎర్రతామరలు, చపాతీలు రహస్య సంకేతాలుగా ఉన్నాయి. మన్యం విప్లవంలో మిరపకాయ టపాకు ప్రత్యేక హోదా వచ్చింది. భారతీయ కళ్ళల్లో కారం భారతీయుల కళ్ళల్లో కారం కొట్టి పరదేశ ప్రభుత్వం శతాబ్దాల తరబడి పాలించింది. మన్యం సీమలో మరీ ఘాతుక హింసాక్రూరత్వం చెలరేగింది. కళ్ళల్లోనే కాక మర్మస్థానాలలో అమానుషంగా కారం కొట్టే కిరాతకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేటట్లు శ్రీరామరాజు మిరపకాయ టపాను సృష్టించాడు. ఏ మూల నుంచో గురిచూసి కొట్టిన బాణం దానికో మిరపకాయ చుట్టబడిన ఉత్తరం ఉండేది. విప్లవకారులు ఎక్కడ ఏ దాడి చేయనున్నది ముందుగా తెలిపే ఛాలెంజ్ ఉండేది. శ్రీరామరాజు యుద్ధనీతికి మిరపకాయ టపా ప్రత్యక్ష నిదర్శనం. ధనుర్విద్యా నైపుణ్యానికి తార్కాణం. విప్లవ వీరులకు ప్రతి గ్రామంలో ఆదరాభిమానాలు లభించేవి. అవసరమైన ఆహార పదార్థాలు ప్రజలే సమకూర్చేవారు. ప్రభుత్వ అధికారులు, పోలీసులు అమాయక గిరిజనులను దౌర్జన్యంతో కొల్లగొట్టే పరిస్థితి ఇక లేదు. ప్రజలు విప్లవకారుల పట్ల ప్రేమాభిమానాలతో వ్యవహరించేవారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున ఆహార పదార్థాల కొరకు విప్లవ బృందం దమనపల్లి వస్తుందని బ్రిటిష్ సైనికాధికారులకు ముందుగా తెలిసింది. Christopher William Scott Coward, Lionel Neville Hayter యుద్ధ ఇద్దరు అసిస్టెంట్ సూపరింటెండెంట్లు దమనపల్లి వైపు సైన్యంతో మోహరించి ఉన్నారు. ఒకరోజు ముందు ఇరవై మూడవ తేదీన స్కాట్ కవర్డ్కు మిరపకాయ టపా వచ్చింది. ప్రియమైన స్కాట్ కవర్డ్, మీరు నా కోసం గాలిస్తున్నట్టు నాకు దగ్గరలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక్కడికి వచ్చి మాతో పోరాడతారా, లేక మమ్మల్నే మీ దగ్గరకు రా రమ్మంటారా? అల్లూరి శ్రీరామరాజు. శ్రీరామరాజు నిజాయితీకి కట్టుబడిన సాహస రణనీతిజ్ఞుడు. కానీ అవలీలగా అతన్ని మట్టుపెట్టే అవకాశం లభించిందని భావించారు కొందరు దొరలు. ప్రియమైన రాజు, నిజమైన భారతీయుడివైతే మాతో పోరాటానికి అక్కడ ఆగవలెను. మేము రేపు ఉదయం తొమ్మిది గంటలకు అక్కడికి వస్తాము. Scott Coward. బహుశా ఈ ప్రపంచంలో అల్లూరి శ్రీరామరాజు వంటి ధర్మ సమర నీతిజ్ఞుడు నభూతో న భవిష్యతి. ఆ రోజు విప్లవ సైన్యంలో గంటం, మల్లు, పడాలు వంటి సాహసిక వీరులున్నారు. ఘాట్ రోడ్డు నడకదారిలో ఇరువైపులా దట్టమైన అడవి. ఏటవాలు ఇరుకుబాటలో నాలుగు మైళ్ళు నడిచి రంపోలుకు ఆవల కెడిపేట దగ్గర మొగలిదొడ్డి ఘాట్ వెంబడి దొరలు సాగిపోతున్నారు. కొండలు పొదల మాటున విప్లవ సైనికులు తుపాకులు బారుచేసి పొంచి చూస్తున్నారు. ముందు వెనుక భారతీయ సైనికులు, వారి మధ్య ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పైకి బింకంగా యాభై మంది సైన్యం ఒకరి వెంక ఒకరు వెనుక ఒకరు మృత్యుగహ్వరం వైపు నడుస్తున్నారు. గామకొండకు కొండకు ధారకొండకు మధ్య లోయలో చేతిలో తుపాకులతో ఎంతో అప్రమత్తమై నడుస్తున్న బ్రిటిష్ సైన్యం కనురెప్ప వాల్చకుండా సాగిపోతోంది. ఇంతకు ముందే గిరిజన వీరులు దారి పక్కనున్న కొండలపై రాళ్లు పేర్చి ఉంచారు. అటువంటి విద్యలో ప్రావీణ్యుడైన గంటందొర వ్యూహం ప్రకారం అనువైన ఒక రాయికి తాడు కట్టి లాగితే ఆనుకుని ఉన్న రాళ్లు దొర్లి బ్రిటిష్ సైనికులు వాటి కింద నలిగి ప్రాణాలు కోల్పోవలసిందే. ఆ రోజు తెల్లవారేసరికి శ్రీరామరాజు, గంటందొర, ఎండుపడాలు, గోకిరి, ఎర్రేసు మరి పది మంది వీరులతో కీలక స్థానాల్లో పొంచి ఉన్నారు. విప్లవకారులలో ఎర్రేసు గొప్ప గురికాడు. యాభై గజాల దూరంలో ఉన్న అర్ధనాకాసును గురిచూసి బాణంతో కొట్టగల గొప్ప విలుకాడు. ఆ సమయంలో ఒక్కసారిగా ఆ కొండలోయలు విప్లవ వీరుల తుపాకీ పేలుళ్లతో ప్రతిధ్వనించాయి. నాడు ప్రేలిన నాలుగు గుండ్లు ఆంధ్రజాతి పౌరుష ప్రతాపాగ్నికి చిహ్నాలు. నడుస్తున్న స్కాట్ కవర్డ్పై ఎర్రేసు గురిచూసి కాల్చడంతో తుపాకీ గుండు సరాసరి ఎడమ కణతలోకి పోయింది. ఆ బ్రిటిష్ సైనికాధికారి వెంటనే కూలి వాగుల్లోకి దొర్లిపోయాడు. ఇంతలో హైటర్ రైఫిల్ ఎత్తి గురిచూసే ప్రయత్నంలో ఉండగా ఎర్రేసు హైటర్ ఎడమ భుజం పైకి గురిచూసి కాల్చాడు. బళ్ళారి దళానికి చెందిన ఒక ముస్లిం కానిస్టేబుల్ తన అధికారి పడిపోకుండా పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఇంతలో భీకర గర్జన వినపడింది. వాడిని వదిలిపెట్టు, లేదా నీవు కాల్చివేయబడతావు. అయినా ఆ హెడ్ కానిస్టేబుల్ ఆ అధికారిని వదల్లేదు. మరొక తుపాకీ గుండు పేలింది. ఈ సంఘటనతో సైనికులు భయాందోళనతో చెల్లాచెదురయ్యారు. ఇద్దరు పోలీసులు విప్లవదళం వశమయ్యారు. వారిని మర్యాదగా చూసి రైఫిల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఆ తుపాకులు ఉపయోగించే విధానం నేర్చుకున్నారు. ఈ పోరాటంలో స్కాట్ కవర్డు, హైటర్ల తుపాకులు, క్రాస్ బెల్ట్ వశమయ్యాయి. అప్పటి నుంచి శ్రీరామరాజు క్రాస్ బెల్ట్ ధరించాడు. కృష్ణదేవిపేట చేరగానే ఇన్స్పెక్టర్ జనరల్ ఆర్మిటేజ్ రైఫిల్స్ సేనతో మొగలిదొడ్డి ఘాట్కు హుటాహుటిన బయలుదేరాడు. అసిస్టెంట్ పోలీస్ సూపరింటెండెంట్ కినీ కూడా ఉన్నాడు. అక్కడకు వెళ్ళాలంటే మూడు కొండలపై శిఖరాలలో పొంచి ఉన్న విప్లవకారులను దాటాలి. అంతాడ ఘాట్ వద్ద ముక్కోలు ప్రాంతంలో కొండ శిఖరం పైనుంచి ఒక తుపాకీ గుండు దూసుకువచ్చి ఆ ఉన్నతాధికారి టోపీకి తగిలింది. పరిస్థితిని గ్రహించి అధికారి తిరిగి కృష్ణదేవిపేట చేరుకున్నాడు. శవాలను స్వాధీనం చేసుకోవాలి తప్పదు. శ్రీరామరాజు వద్దకు మధ్యవర్తులను పంపి ప్రాధేయపడ్డారు. ఐదు వందల రూపాయల జరిమానా చెల్లించిన తర్వాత మృత కళేబరాలు తీసుకువెళ్లారు. నర్సీపట్నం శివార్లలో వాటిని పూడ్చిపెట్టి సమాధులు నిర్మించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో ఏడెన్లో, పదహారు పదిహేడులో వాయవ్య సరిహద్దు ప్రాంతాలలో, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఆఫ్ఘన్ యుద్ధంలో కొండ ప్రాంతాల యుద్ధ ప్రవీణుడైన బ్రిటిష్ మరొక సైనికాధికారి
స్కాట్ కవర్డ్ మన్యం సమరంలో నేలకూలడం బ్రిటిష్ ప్రభుత్వాన్ని వణికించింది. పగ, ప్రతీకారాగ్ని పెచ్చుపెరిగి మరింత తీవ్రమైంది. మరుసటి రోజు స్టీవర్డ్ స్వయంగా దిగివచ్చాడు. అప్పటికే అడ్డతీగలలో ఈవెలింగ్, కొయ్యూరులో డాసన్, కృష్ణదేవిపేటలో కర్టిస్, కీనీలు, గోర్తేడులో హ్యూమ్, పెదవలస, గూడెం, చింతపల్లి ప్రాంతాలలో శాండర్స్, టాల్బట్, చాడ్విక్, లంబసింగిలో మార్టిన్లు సైన్యంతో మోహరించారు. అయినా ఆంధ్ర విప్లవ మన్యం బెబ్బులుల వీరవిహారం, స్కాట్ హైటర్లు మరి ఇరువురు సైనికుల కూల్చివేతలో బ్రిటిష్ సామ్రాజ్యాధీశులు నిరుత్తరులై తీవ్ర ఆందోళన, అప్రతిష్టకు గురయ్యారు. నర్సీపట్నంలో తెల్లదొరల స్మారక చిహ్నాలు నాటి దొరల ఆంగ్లరాజ్య భక్తికి, ఆత్మత్యాగాలకు గుర్తుగా ఉన్నప్పటికీ మన్యం పోరాటంలో అల్లూరి రామరాజు, గిరిజన సమరయోధుల దేశభక్తి ప్రపూరిత వీరత్వానికి సాక్షిగా ఉన్నాయి. కాళికాదేవి ఉపాసనా శక్తి సంపన్నుడైన శ్రీ రామరాజు అదృశ్య మాంత్రిక శక్తి సాధించాడని, ఆ ఆత్మబల అద్భుత యోగిని ఎదుర్కోవడం ప్రాణాలకు నీళ్లు వదులుకోవడమే అని నాటి ప్రపంచం దృఢంగా విశ్వసించింది. మన్యం బెబ్బుళ్ళ పంజా దెబ్బలు ఆంధ్రావనినే కాక రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధిపత్యాన్ని కూడా విస్తుపోయే సంభ్రమాశ్చర్యాలతో వణుకు పుట్టించాయి. కవర్డ్ హైటర్ల కాల్చివేత విప్లవశక్తి నిజస్వరూపాన్ని, సాహస సమర సామర్థ్యాన్ని చాటి చెప్పింది. మైదాన ప్రాంతాల్లో తలెత్తే తిరుగుబాటును సునాయాసంగా ఆయుధ బలంతో పాశవికంగా అణిచి ఎందరో దేశభక్తి, త్యాగనిరతి ప్రపూరితులైన వీర సాహసిక సాహసిక యువకులను మట్టుపెట్టిన బ్రిటిష్ కుటిల నీతికి మన్యం విప్లవంలో చుక్కెదురైంది. కేవలం ఆయుధ పటాలం కాకుండా అటవీ యుద్ధాల్లో ప్రవీణులైన బలగం అవసరమని గుర్తించింది. విప్లవకారులకు అండదండలుగా ఉన్న జనశక్తిని తీవ్రమైన ఒత్తిడికి, కఠిన శిక్షలకు గురిచేసి నిర్వీర్యం చేయాలని సంకల్పించింది. మాతృదేశ విముక్తి కోసం బ్రిటిష్ అధికారంపై యుద్ధం అనివార్యమని దీక్షా సంకల్పుడైన సమరసేనాని శ్రీ రామరాజు తన పూర్వ సాహసిక యువమిత్రులను వచ్చి పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొనవలసిందిగా ఒక ఉత్తరంలో కోరాడు. మన పూర్వ స్నేహాన్ని జ్ఞప్తి చేసుకోవాలని కూడా పేర్కొన్నాడు. అయినా ఆ సందేశం అంతగా సత్ఫలితాన్ని ఇవ్వలేదు. మొత్తం మీద తిరుగుబాటులో ఉన్న వందలాది గ్రామాలన్నీ ఇంచుమించు మన్యం సీమకు చెందినవే. నాటి గాంధేయవాద కాంగ్రెస్ నాయకత్వ తటస్థ వైఖరి సమరానికి హాని చేసింది. జాతీయ స్థాయిలోనూ అదే దుస్థితి.